నరసరావుపేట మాచర్ల పరిధిలో ఇరవై కేసులు నమోదు చేశాం పల్నాడు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో పల్నాడు జిల్లా ఎస్పీ బిందుమాధవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఎలక్షన్ నేపథ్యంలో జరుగుతున్న అల్లర్లపై స్పందిస్తూ నరసరాపేట మాచర్ల నియోజకవర్గం పరిధిలో ఇరవై కేసులు నమోదు చేశామన్నారు వన్ ఫార్టీ సెక్షన్ అమల్లో ఉందని గుంపులు గుంపులుగా ఎవరు కూడా తిరగవద్దని

కేసుల నెంబర్ అవి ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు కొంతమంది సస్పెండ్ అయ్యారు కొంతమంది చర్యలు ఇప్పటిదాకా అయితే ఇప్పటిదాకా సార్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్కి కర్ఫ్యూ లాగా ఉపరుస్తుంది సార్ లేదండి అంటే షాప్ లో అంటే మేము ఏమనలేదు ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరొద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళు అంటే వ్యాపార సంస్థలు మూసి కదా సార్ పబ్లిక్ ఇబ్బంది అవుతున్నట్టు లేదు లేదు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గుంపులుగా తిరగకూడదు ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి రోడ్ల మీద అన్ని అన్నెసరిగా సంచరించకూడదు ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే అంటున్నారండి వాళ్ళు మూసేశారు సత్య కల్లే అక్కడ మోసారు అంటే సతను కొల్లర్ గార్డిన్ 3 డేస్ అని చెప్పారు మాది షాపింగ్ మీటింగ్ అనేది మా పరిధిగా అంటే దానికి నెసెసరీ ఆర్డర్ ఎవర ఇచ్చారు ఓకే సి ఫోర్స్ పోలీస్ పోలీస్ దగ్గర కొసం ఇలాగీ కొసం జనరల్ సార్ తోనే మాట వరన ఖర్చులు అయ్యేలా థాంక్యూ సార్